Bigg Boss season nine మొదలైన దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో మీమ్స్, ట్రోల్స్ పేలుతూనే ఉంటాయి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో రచ్చ రచ్చ జరుగుతోంది. ఇప్పటికే సీజన్ నైన్ అరవై ఏడు రోజులు పూర్తి చేసుకుంది. ఇప్పటికే హౌస్ నుంచి కొందరు ఎలిమినేట్ అయ్యి బయటకు కూడా వచ్చారు. ప్రస్తుతం హౌస్ లో పదకొండు మంది మాత్రమే ఉన్నారు. ఇక ఈ వారం హౌస్ నుంచి ఒకరు ఎలిమినేట్ అయ్యి బయటకు కూడా రానున్నారు. ఈ వారం నామినేషన్స్ లో దివ్య, సంజన, సుమన్ శెట్టి, భరణి, నిఖిల్, గౌరవ్, కళ్యాణ్, డిమాన్ పవన్, తనుజ, రీతు చౌదరి ఉన్నారు. ఇమాన్యుయల్ ఒక్కడే ఈ వారం నామినేషన్స్ నుంచి తప్పించుకున్నాడు. మిగిలిన పది మందిలో ఒకరు ఈ వారం హౌస్ నుంచి బయటకు రానున్నారు. ఇక రీసెంట్గా హౌస్లో తనుజ రాణిగా మారింది. ప్రస్తుతం హౌస్లో ఉన్న మెంబర్స్ను రాజు, రాణులు, కమాండర్లు, పనోళ్ళు, ప్రజలు అంటూ డివైడ్ చేశారు. మొదట్లో కళ్యాణ్ రాజు కాగా దివ్య, రీతు రాణులుగా ఉన్నారు. ఇక నిన్నటి ఎపిసోడ్లో కళ్యాణ్ను తప్పించి తనుజాను రాణిని చేశారు. దాంతో సోషల్ మీడియాలో మీమ్స్ పేలుతున్నాయి. అనుకున్నదయ్యింది రాణి, రాణి చేశారంటే రేపు విన్నర్ని కూడా చేస్తారు అంటున్నారు నెటిజన్స్. ఇచ్చేయండ్రా,కప్పు కూడా ఇచ్చేయండి, తనుజపై నెట్టింట మీమ్స్ వైరల్ అవుతున్నాయి.